మీకు కరెంటు లేదు, ఊర్లో స్కూల్ లేదు, అంగన్వాడీ లేదు, తాగడానికి నీళ్లు లేవు, మీకు మనుషులుగానే గుర్తించడం లేదు ప్రభుత్వం, అంతేనా?
రాష్ట్ర ప్రజలందరికీ తమ కష్టంతో వాళ్ళు కరెంటు అందించారు. కానీ వాళ్లకు మాత్రం కరెంటు లేదు. 60 ఏళ్ల నుంచి అంధకారంలోనే బతుకుతున్నారు. అంతేకాదు, వాళ్లకు తాగడానికి మంచినీళ్లు లేక వర్షపు నీళ్లు తాగుతున్నారంటే వాళ్ళు ఏ పరిస్థితిలో బతుకులీడుస్తున్నారో మీరే అర్థం చేసుకోండి. పైగా మా ఊరికి కరెంట్ ఇవ్వండి అంటే 12 లక్షలు ఇస్తే మీ ఊరికి కరెంట్ ఇస్తామని విద్యుత్ అధికారులు తేల్చెప్పారు. కనీస అవసరాలు ప్రజలకు కల్పించాల్సిన ప్రభుత్వమే ఇలా అంటే ఆ గిరిజనులకు దిక్కెవరు?
మనం ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా మోతుగూడెం పంచాయతీ చింతూరు మండలం మల్లవరం అనే గ్రామంలో ఉన్నాం. మీరు తమ్నైల్లో చూస్తే కరెంటు లేని గ్రామం అని కనిపిస్తుంది. కరెంటు లేదు అంటే మనకంటే సామాజికంగా ఎంత వెనకబడి ఉన్నారన్నది మీకు తెలియజెప్పడానికే ఇంత దూరం వచ్చాం. చివరి వరకు చూడండి, అది మీ బాధ్యత. ఇలాంటి విషయాలు చూడడం మీ బాధ్యత. మీకు తెలిసిన అధికారులకు చెప్పండి. మీరేమైనా సాయం చేయగలుగుతానంటే అది కూడా చెప్పండి.
అల్లూరి సీతారామరాజు జిల్లా మోతుగూడెం పంచాయతీ తూర్పు కనుమల్లోని అడవుల్లో ఒక చిన్న గిరిజన గ్రామం Mallavaram. Andhra Pradesh power generation corporation limited AP Genco 1978లో జల విద్యుత్ కేంద్రాన్ని నిర్మించడానికి అవసరమైన కూలీలను ఒడిషా నుంచి రప్పించింది. అలా మల్కాన్గిరి, కోరాపుట్ జిల్లాల నుంచి పొట్టకూటి కోసం ఇక్కడకు వచ్చి స్థిరపడిన పోడ్జ, గౌడ్, భగత తెగల గిరిజనులే ఈ గ్రామస్తులు.
మీ ఊర్లో ఎన్ని ఇళ్ళున్నాయి?
13 ఇల్లులు ఉన్నాయి సార్. కాకపోతే ఒక ఇల్లులో 2 కుటుంబాలు కూడా ఉండిపోతున్నాం.
మీ ఊర్లో టీవీలు అవి చూస్తారా?
లేవు సార్, కరెంట్ లేవు సార్.
sileru నదీ పరివాహక ప్రాంతంలో ఉన్న ఈ గ్రామంలో 13 ఇళ్లు, 15 కుటుంబాలు, 100 మంది జనాభా ఉన్నారు. ఈ గ్రామంతో పాటు ఇలాగే పని కోసం వచ్చిన మరికొంతమంది సమీపంలోని తడికవాగు, రాజు క్యాంప్ గ్రామాలను ఏర్పాటు చేసుకున్నారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇప్పటికీ ఆ 2 గ్రామాలకు కూడా కరెంట్ లేదు.
ఈ ఊరు మొదలయ్యి ఎన్నాళ్ళయింది?
మన ఈ ఊరు వచ్చేసి 60 సంవత్సరం అవుతుంది.
60 సంవత్సరాలు.
ఇక్కడ 3 ప్రాజెక్టులు ఉన్నాయి సార్. sileru ఒకటి, డొంకరాయి ఒకటి, ఇక్కడ మన కొల్లూరు ఒకటి. అందులో పని చేసి చేసి మననే పోషించుకున్నారు.
మా ముత్తాతలు ఈ ప్రాజెక్టుకే పనిచేసి కాలం చేశారు. మా తండ్రులు ఈ ప్రాజెక్టులోనే జీవితం గడిపేశారు. కానీ 5 దశాబ్దాలైనా మాకెందుకు కరెంట్ ఇవ్వడం లేదు అని దీనంగా ప్రశ్నిస్తున్నారు ఆ గ్రామస్తులు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మీ తాతగారు
మా తాతగారు మన విశాఖపట్నం జిల్లా నుంచి వచ్చారు.
ఇక్కడ డ్యామ్ లో పనిచేసి ఇక్కడ ఉన్నారు.
ఇక్కడే ఉండిపోయాము. మనకి అటు భూమిలు లేక ఇటు భూమిలు లేక మేము ఎక్కడ వెళ్తాం కూలి పని చేసి చేసి.
460 మెగావాట్ల సామర్థ్యంతో 1978లో విద్యుత్ ఉత్పత్తిని lower sileru hydro electric project మొదలుపెట్టింది. కానీ 2024 అంటే నేటి వరకు కూడా ఆ 3 గ్రామాలకు కరెంటు ఇవ్వలేకపోతుంది.
అనేక సార్లు కలెక్టర్లను కానీ లేకపోతే అధికారులు కానీ జైలు కానీ కలెక్టర్ల కోసం కూడా మేము ఎంతోమందికి మొరపెట్టుకున్న స్పందనలో కానీ అధికారులు కానీ కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళి పేపర్లు పెట్టుకున్నా మాకు ఇంతవరకు కరెంట్ అనేది రాలేకుండా ఈ రోజు వరకు కూడా కరెంట్ అనేటువంటి బలుపు ఎలా ఉంటుందో మాకు తెలియదు ఇక్కడ. కాబట్టి మేము ఇక్కడే ఈ జల విద్యుత్ కేంద్రాలు తయారవుతాయి. రాష్ట్రం మొత్తానికి జల విద్యుత్ కేంద్రాలు అనేవి ఈ ప్రాంతంలో తయారవుతాయి. ఇక్కడ ఉత్పత్తి అవుతుంది, sileru ఉత్పత్తి అవుతుంది, డొంకర ఉత్పత్తి అవుతుంది, మోతూరులో కూడా పొల్లూరు power project ఉత్పత్తి అవుతుంది.
వాటి నుంచి భారీ స్థాయిలో విద్యుత్ ఉత్పత్తి అవుతోంది. వాటి నిర్మాణానికి రాళ్లెత్తింది ఈ కూలీలే, యంత్రకోరలకు జలాభిషేకం చేసింది ఈ గిరిజనులే. కానీ వీళ్లకు మాత్రం ఇప్పటికీ కరెంటు లేదు, నీళ్లు లేవు.
కానీ ప్రక్కన 5 కిలోమీటర్ దూరం ఉన్నటువంటి ఈ కొండ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ గిరిజనులకి ఏవైనా జల విద్యుత్ కేంద్రం మరమ్మతులు వస్తే, కాలువ పనులు వస్తే మాత్రం వీళ్ళే పని చేయాలా, వీళ్ళే కూలి పని చేయాలి. కానీ వీళ్ళకి మాత్రం కరెంట్ ఇచ్చే పరిస్థితి గవర్నమెంట్ దగ్గర లేదు.
ఇప్పటికీ అక్కడ ఏమైనా సమస్య వచ్చినా కూలీలు కావాలన్నా మళ్ళీ వీళ్ళే అక్కడ పనిచేస్తుంటారు.
అయితే గవర్నమెంట్ మేము అడిగినప్పుడు కలెక్టర్ గారు ఎస్టిమేషన్ వేశారు, జైలు వచ్చి ఎస్టిమేషన్ వేశారు, అన్ని వేసిన తర్వాత దగ్గర దగ్గర 11,50,000 చిల్లర ఈ ఎస్టిమేషన్ వేసిన తర్వాత ఈ ప్రాంతంలో ఇదే కలెక్టర్ గారు లేకపోతే ఇక్కడ పిఓ ఉన్నటువంటి పిఓ ఐటీడీఏ పిఓ గారు కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఏఈలు కానీ జైలు కానీ చెప్పేది ఏంటంటే కరెంట్ ఇవ్వాలంటే మీరు 11 లక్షలు కట్టండి అని చెప్పారు.
అయ్యా, మా గ్రామంలో గత 20 సంవత్సరాల నుంచి కరెంటు సదుపాయం లేక చీకట్లోనే బతుకుతున్నాం. కావున మా గ్రామ ప్రజలకు కరెంటు ఇప్పించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
আছে
FO Chintur.
সেটা দেখাইলে জানালা
అంటే డిఎఫ్ అంటే ఫారెస్ట్ ఆఫీసర్ గారికి అది పంపించారనమాట.
కరెక్ట్.
సో ఇది ఏమన్నా అప్పుడు కలెక్టర్ ఫారెస్ట్ ఆఫీసర్ ఏం చేశారు, ఎస్టిమేషన్ వేయించారు.
మీరు పెట్టింది మీరు ఎవరికి ఇచ్చారు?
సో కలెక్టర్ ఇచ్చారు, పిఓ చింతూరు.
కలెక్టర్కి ఇచ్చారు. కలెక్టర్ గారు ఎవరికి ఇచ్చారు? చింతూరు పీఓ గారికి ఇచ్చారు.
ఎన్నోసార్లు విద్యుత్ కేంద్రానికి వెళ్ళి మొరపెట్టుకుంటే ఎట్టకేలకు జిల్లా కలెక్టరు, ఐటీడీఏ పీఓ కలిసి ఆ ఊరికి విద్యుత్ కల్పించడానికి అవకాశాలను గత సంవత్సరం అంటే 2023 జూన్ 3న వచ్చి పరిశీలించారు.
11,99,000 అంటే 12 లక్షలు. కరెంటు వేయడానికి 12 లక్షలు అవుతుంది. 12 లక్షలు అని గ్రామస్తులను అడిగారు.
మీరు కట్టుకుంటారా అడిగారు.
ఎవరు అడిగారు?
అయితే పిఓ అడిగారు.
పీఓ గారు అడిగారు.
మల్లవరానికి కరెంటు కావాలంటే అన్ని ఖర్చులకు దాదాపుగా 12 లక్షల రూపాయలు అవుతుందని, అది మీరే చెల్లిస్తేనే కరెంటు ఇస్తామని ఆ గ్రామస్తులకు తేల్చి చెప్పారు.
అదేంటి మాకు మీరు వేయాలి కదా, మమ్మల్ని అడుగుతున్నారని చెప్పి అడిగితే ఏమన్నారు?
అడిగితే ఏంటంటే ప్రభుత్వం దగ్గర నిధులు లేవు.
అది ఎప్పుడు అన్నారు ఈ మాట?
ఈ మాట దగ్గర 6 మంత్ అవుతుంది.
6 మంత్స్ క్రితం అన్నారు.
అన్ని ఊర్లకు కరెంట్ లేదనేది మల్లవరం ఒకటి, సేమ్ జిల్లా, సేమ్ మండలం, సేమ్ పంచాయతీ. ఇక్కడ ఈ గిరిజన తినడానికి తిండి లేదు, ఎన్ఆర్జీఎస్ వర్కులు లేవు, కూలీ పనులు లేవు. వీళ్ళు ఎలాగ 11 లక్షలు పెట్టి కట్టుకుంటారు ఈ డబ్బులు అని మేము ఏం చేయాలో తెలియక అలా ఆగిపోయినప్పుడు ఇంతవరకు కూడా కరెంట్ అనేది రాలా.
మరి ఉపాధి హామీ ఉంది కదా మీకు,
ఉపాధి హామీ లేదు సార్, మనకి ఇవి లేదు సార్.
లేకపోవడం ఏంటి? మీ గ్రామానికి ఇవ్వలేదు.
అడవిలో ఉన్నారని కనీసం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కూడా చెల్లక, ఆ గ్రామస్తులకు పని లేక, పని దొరకక నానా అవస్థలు పడుతుంటే, బతకడానికి ఇబ్బంది పడుతుంటే వాళ్ళు 12 లక్షలు ఎలా ఇవ్వగలరు చెప్పండి? అందుకే మా వల్ల కాదు సారు అని చెప్పేశారు ఆ గ్రామస్తులు. అంతే, ఆ ఊరికి అక్కడితోనే విద్యుత్ ఆగిపోయింది.
ఇప్పుడు ఈమె చేతితో ఏం పట్టుకున్నారు తెలుసు కదా మీకు? ఈమె వర్షపు నీరుని బయట తపేలాలు ఈ బిందెలు పెడుతున్నారు. ఈమె పెట్టిన తర్వాత ఈ వర్షపు నీరు దీంట్లో పడతాయి. పడిన తర్వాత ఈ వర్షపు నీరుని ఇంట్లోకి తీసుకెళ్లి పిల్లలకి, ఈ పిల్లలు ఉన్నారు కదా, ఈ పిల్లలకి ఈ వర్షపు నీరు ఇస్తారు. మీరు ఎప్పుడైనా ఇచ్చారా మీ పిల్లలకి? మీరు ఎప్పుడైనా తాగారా? వీళ్ళు మాత్రం ఇవే నీళ్ళు తాగుతారు, వేడి చేసి తాగుతారు. వేడి చేసి తాగితే మాత్రం దీంట్లో ఉన్న ఇబ్బందులు తెలిగిపోతాయా? వీళ్ళకి సమస్యలు తీరిపోతాయా? వీళ్ళకి అనారోగ్యాలు రాకుండా ఉంటాయా? ఇవన్నీ ఈ గ్రామంలో జరుగుతున్నాయి. ఇది అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు మండలం మల్లవరం గ్రామం. ఈ గ్రామంలో జరుగుతున్న వింతలు ఇవి.
ఆ ఊరిలో చాలా ఇళ్లకు పైన కిందకు వేలాడుతూ టార్పాలిన్ కవర్లు కనిపిస్తుంటాయి. వర్షాలకు గుడిసెలు కారకుండా అవి వేసుకున్నారేమో అనుకుంటున్నారు చూసేవాళ్ళు ఎవరైనా. కానీ వర్షపు నీళ్లు కారడానికే అవి ఏర్పాటు చేశారని తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఆ ఊరు గురించి ఖచ్చితంగా చెప్పుకోవాల్సిన అసలు తీవ్రమైన సమస్య ఇదే, తాగునీటి సమస్య.
ఇప్పుడు నీళ్ళు ఉన్నాయి కదా, ఇవి దేనికి ఉపయోగిస్తారు?
అవునండి. ఇవి వంటకి, తాగడానికి మరగబెట్టుకొని వాడుకుంటామండి వర్షం నీళ్ళు.
వర్షం నీళ్ళు.
వాగు బురద ఎక్కువ ఇచ్చినప్పుడు ఇంకా వేరే మార్గం లేక మేము ఈ వర్షం నీళ్ళు తాగాల్సి వస్తుంది టార్పాలి ద్వారా.
వాగులోని బురద నీళ్లకు అలవాటు పడిన ఈ గ్రామస్తులు వర్షం పడితే ఈ టార్పాలిన్లను ఇలా పెట్టి దానిపై నుంచి పడే నీటిని నిల్వ చేసుకుని అవే వడగట్టుకుని వేడి చేసుకుని తాగుతున్నారు.
మీరు మంచినీళ్ళకి ఎక్కడికి వెళ్తారు? ఎక్కడి నుంచి వస్తాయి మీకు మంచినీళ్ళు?
వాగుల నీళ్ళు బురద వెళ్తుంటాయి, పక్కన ఇసుక ఉంటాయి, ఇసుక దిబ్బలు ఉంటాయి. ఆ దిబ్బని మనం తవ్వుకుంటే ఆ బురద నీళ్ళు కొద్దిగా ఇటు ఇసుకలోకి వస్తే ఆ నీళ్ళు మేము తోడుకుని తీసుకొచ్చి మేము తాగుతున్నాం.
ఇదేనా ఊరు ఎలాగా?
ఇంతేనండి, ఇక్కడ నుండి ఇటు ఆ పైన మొత్తం పొలాలండి.
ఈ పైన పొలాలా? రెండు పొలాలు చూద్దాం.
సరే, అంటే ఇక్కడే పాత ఊరండి. గతంలో ఇక్కడే లోపల ఉండేవాళ్ళం పైనండి.
ఈ లోపు పైన
నీళ్ళకి ఇబ్బంది వల్ల మొత్తం దాటి ఆ వాగు నుంచి కావడితోటి మోసుకుని రావాలంటే పనిచేసి అలసిపోయి రాలేని పరిస్థితి అయ్యి ఇంకా నీళ్ళ గురించి అనేసి ఇక్కడికి వచ్చి నివాసం కిందకి వచ్చాం.
కిందకు వచ్చేసారు.
రోడ్డు పాయింట్కి కొద్దిగా నీళ్ళకి దగ్గరలో వచ్చామన్నమాట.
మొదట ఈ గ్రామం ఈ మెట్టపైన ఉండేది. కానీ వీళ్లకు వాడుకలకు ఉపయోగపడే వాగు కిందన ఉండడంతో గ్రామానికి గ్రామమే అక్కడ నుంచి కిందకి దిగిపోయింది.
మొత్తం పైనంతా పాత ఊరు.
పాత ఊరంతా పొలాలు అయిపోయిందా? అలాగ ఉండిపోయిందా పాత ఊరు?
లేదండి, ఆ ఊరు అక్కడే వరకు చింత చెట్లు కలి చెట్లు అన్నీ ఉండిపోయాయండి. అది పాత ఊరు అండి.
ఇదంతా పాత ఊరు. అచ్చా.
పాత ఊరు పొలాలు అటు లోపల వరకు పొలాలు ఉన్నాయి. ఆ సైడు ఈ చింత చెట్లు అవతల కూడా
ఇదంతా మెట్ట మీద ఉండేది ఊరు.
మెట్ట మీద ఉండేది. నీళ్ళు వల్ల మేము అక్కడికి ఇంకెళ్ళాల్సి వచ్చింది.
ఈ ఇల్లు పునాదుల్లాగా ఉన్నాయి ఇవి.
ఇది రాయలు కట్టేసి ఇది ఆవుల పాక ఉండేది. ఆవులు బడి ఆవుల శాల ఇప్పుడు మనం చూసాం కదండి.
ఆ వాగు దగ్గర నుంచి బురద నీళ్లు తెచ్చుకునే ఈ గ్రామస్తులు వాటినే వడగట్టుకుని వేడి చేసుకుని తాగుతారు.
ప్రభుత్వం కుళాయిలు ఏమి ఇవ్వలేదా? మీ ఊరు బోర్ లేదా?
బోర్ లేదు సార్,
కానీ మీ ఊర్లో ఎవరు బోర్ వేయించలేదా?
వేయించలేదు సార్. ఇప్పుడు దాకా మేము మోతుగూడెంలో వెళ్ళేసి మన పంచాయతీకి వెళ్ళేసి కంప్లీట్ ఇస్తున్నాము కూడా, బోరు మాకు కావాలా. సర్పంచ్ గారు వచ్చేసి 2 బోర్ వేపిస్తున్నానని ఒక బండి లారీ ఒకటి తీసుకొచ్చారు సార్. బోర్ లారీ తీసుకొచ్చేసి 2 దిక్కన కొట్టారు సార్. ఎలా కొట్టారు ఏమో కానీ నీళ్లు రావటం లేదు, ఇందులో నీళ్లు రాదు అనేసి బాగా దగ్గర ఉన్నాయి, ఎలాగ నీళ్లు రాదు సార్, అది నీళ్లు వస్తాయి అక్కడ, కానీ 2 దిక్కన నీళ్లు రాదు, రాయి తగిలింది ఆయనకు రెండు దిక్కన కొట్టించుకున్నారు, ఇంకా వెళ్ళిపోయారు.
వర్షం నీళ్లు తాగి బతుకుతున్నారంటే వాళ్ళు ఏ పరిస్థితిలో ఉన్నారో అర్థం చేసుకోవచ్చు.
పడితే వర్షం నీరు మరగబెట్టి మీరు తాగుతారు, వంట చేసుకుంటారు.
వంట చేసుకుంటాం.
పిల్లలకి
పిల్లలు కూడా ఇంకా అదేనండి. ఇంకా
ఈ నీరే పిల్లలకి. చూడండి, ఇక్కడ ఇలా టార్పాన్లు వేసుకుంటారు. వేసుకున్న తర్వాత నీరు ఇలా పడుద్ది. పడిన తర్వాత ఈ నీరు వేడి చేసుకుని వీళ్ళు తాగుతారు, వంట చేసుకుంటారు. అన్ని పనులకి ఇదే నీరు. ఎందుకంటే ఇల్లు ఊర్లో వాటర్ లేదు. ఇక్కడ దగ్గరలో ఉన్న ఏరియాలో వర్షాకాలం బురద వచ్చేస్తుంది కాబట్టి కొన్నిసార్లు ఈ వాటర్ వర్షాలు కూడా పడకపోతే ఆ బురద నీరే తాగాలి, లేకపోతే ఈ నీరైనా వేడి చేసుకుని వీళ్ళు తాగాలి, పిల్లలు తాగాలి.
ఈమె బతుకు ఒక బాధాకరమైన స్టోరీ. ఇది వచ్చే కథనంలో చెప్పుకుందాం. ఇది ఈ మల్లవరం గ్రామస్తుల దేనగాథ. మరో కథనంతో మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళు వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనవి చేసుకుంటున్నాను. ఈ కథనం నచ్చితే లైక్, బాగా నచ్చితే షేర్ చేయండి. అభిప్రాయం మాత్రం కామెంట్ చేయండి. ఉంటా మరి. ప్రేమతో మీ suresh juttada.